కరోనా వైరస్ను ప్రపంచానికి పరిచయం చేసిన చైనాలో ఇప్పుడు మరో వైరస్ విలయ తాండవం చేస్తుంది. HMPV వైరస్ కారణంగా దాదాపు పది లక్షల మంది వరకు ఇన్ఫెక్ట్ అయ్యారనే సమాచారం అయితే అందుతూ ఉంది. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉండడం, వ్యాప్తి కూడా చాలా వేగంగా ఉన్న నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ అలర్ట్ అయ్యాయి. భారత్ కూడా సురక్షితంగా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇలాంటి సందర్భంలో చైనా విదేశాంగ శాఖ ఒక అయితే ఒక కీలక ప్రకటన చేసింది. తమ దేశంలో వైరస్ వ్యాప్తి లేదని, వైరస్ వ్యాప్తి ఉన్నా కానీ వైరస్ వల్ల వచ్చే ప్రమాదం చాలా తక్కువ అని, ఎవరికైనా అనుమానాలు ఉంటే ఏ దేశమైనా వచ్చి తమ దేశంలో ఉండి వైరస్ వ్యాప్తిని చూడవచ్చు అని చెప్పేసి చైనా విదేశాంగ శాఖ అయితే ఈ ప్రకటన చేసింది. అయితే చైనా విదేశాంగ శాఖ చేసిన ప్రకటనపై ప్రపంచ దేశాల నుంచి విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఒకసారి కరోనా వైరస్ని ప్రపంచానికి అంటించిన చైనా మరోసారి HMPV వైరస్తో ఇప్పుడు ఆ దేశంలో విలయతాండవం చేస్తుంటే సిగ్గు లేకుండా ప్రపంచ దేశాలన్నింటినీ తమ దేశానికి రావాలని, వైరస్ ఎలా ఉందో చూడాలని ఆహ్వానించడం ఏంటని, దీని ద్వారా మళ్ళీ వైరస్ని ప్రపంచ దేశాలకి అంటించే అవకాశం ఉందని చైనా పన్నాగం ఇదని ప్రపంచ దేశాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే చైనా విదేశాంగ శాఖ చెప్తున్న దానికి ప్రపంచ దేశాల నుంచి వస్తున్న విమర్శలకి మధ్య ఎక్కడా పొంతన లేకుండా ఉంది. అయితే అసలు చైనాలో ఏం జరుగుతుంది, శీతాకాలంలోనే ఎక్కువ వైరస్లు చైనాలో ఎందుకు వ్యాప్తి జరుగుతున్నాయి అనే చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. దీనిపైన చైనా నుంచి ఎలాంటి స్పష్టమైన సమాధానం ఇప్పటివరకు వెలువడలేదు. అయితే ప్రపంచ దేశాల నుంచి చైనా పైన కూడా ఒత్తిడి అయితే ప్రారంభమవుతా ఉంది. అసలు HMPV వైరస్ ఎంతవరకు వ్యాప్తి చెందుతుంది, ఎంత స్పీడ్గా ఉంది, దాని ప్రభావం ఎలా ఉంది, ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళ పూర్తి లిస్టు అధికారికంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి ఇవ్వాలని చెప్పేసి చైనా పైన ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. ఓవైపు భారత్ కూడా అలర్ట్ అయింది. చైనా నుంచి ఎవరైతే మన దేశంలోకి వస్తున్నారో వారి పట్ల తగిన జాగ్రత్త తీసుకోవాలని, ముఖ్యంగా మళ్ళీ టెస్టులు చేయాల్సిన సందర్భం ఆసన్నం అవుతా ఉందా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతా ఉన్నాయి. వ్యాధి లక్షణాలు కానీ మనం గమనించినట్లయితే కరోనా లాగానే ఉంటాయి. ఎక్కువగా జలుబు చేయడం, గొంతు నొప్పిగా ఉండడం, ఊపిరితిత్తుల మీద ఇన్ఫెక్షన్ ఉండడం, రుచి కోల్పోవడం, ఇలా సిమిలర్గా కరోనా లాగానే ఉంటుంది. కాకపోతే దీనివల్ల ఎక్కువ ఊపిరితిత్తులపైన ప్రభావం ఉండడంతో పాటు న్యూమోనియా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా న్యూమోనియాకి కొద్దిగా టైం పీరియడ్ అయితే తీసుకుంటూ ఉంటుంది. కానీ దీని విషయంలోకి వచ్చేసరికి న్యూమోనియా అతి కొద్ది రోజులు, అంటే ఆరు నుంచి ఏడు రోజుల్లోనే న్యూమోనియా అంతా ఊపిరితిత్తులు అంతా పాకేసేసి ఊపిరితిత్తులపై తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు.